Divine sign, దైవ సంకేతం. బుధవారం ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఎఫెసీ ఆరు రెండు మూడు వచనములు. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఈనాటి దైవాంశము దీర్ఘాయుష్మంతుడవగుదువు. సామెతలు ఇరవై ఇరవై. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. కామారెడ్డి జిల్లాకు చెందిన ఒక వ్యక్తి గుగులోతు గన్యాకు ఇద్దరు కుమారులు, ఒక కూతురు ఉన్నారు. పెద్ద కుమారుడు ఉమేష్ చిన్ననాటి నుండి కొన్ని క్రైమ్స్కు అలవాటై మద్యానికి బానిసై తల్లిని, చెల్లిని, భార్యను ఎప్పుడూ వేధిస్తూ ఉండేవాడు. ముఖ్యంగా తండ్రిని, తల్లిని దూషించడం, వేధించడం గమనించిన అతని తమ్ముడు తీవ్రంగా కలత చెందాడు. తన కజిన్ బ్రదర్తో కలిసి మొన్న దారుణంగా చంపివేశారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ద్వితీయోపదేశకాండము ఐదు పదహారు. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. దేవుడు మనల దీవించి మనకు మేలు కలుగునట్లు మన తండ్రిని తల్లిని సన్మానించుటకు తగిన మంచి మనసు మనకు దయచేయునుగాక. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీవు మాకు ఆజ్ఞాపించిన లాగున మా తండ్రిని మా తల్లిని సన్మానించుటకు నీ కృప మాకు దయచేయము. మా తండ్రిని తల్లిని దూషించుట ద్వారా మా దీపము కారు చీకటిలో ఆరిపోవునట్లుగా, మా శిక్షకు మేమే కారకుల మగునట్లుగా ఉండకుండా నీ కృప మాకు దయచేయము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.